అందరికీ నమస్కారం. ఈ వీడియో మన కోసం, మన జాతి కోసం చేస్తున్నాను. ఇరవై లక్షల మంది దూదేకుల జాతికి నేను సలహాలు ఇచ్చేంత గొప్పవాడిని కాదు. యావత్ జాతిని మార్చగలిగేంత గొప్ప ఇన్ఫ్లుయెన్సర్ని కాదు. కానీ నిరంతరం ఈ జాతి గురించి ఆలోచించే ఒక దూదేకుల సైనికుడిని మాత్రం చెప్పగలను. ఈ డెబ్బై సంవత్సరాల పైచీలకు స్వతంత్ర ప్రస్థానంలో మనం పదే పదే వింటున్న ఒక మాట ఏంటంటే, మన జాతి సామాజికంగా వెనుకబడింది, ఆర్థికంగా ఆర్థికంగా వెనుకబడింది. మన జాతి బిడ్డలకు కానీ మన జాతిలో ఉన్నటువంటి వారికి కానీ ఏదైనా జరిగితే ఎదురు తిరిగేంత బలం మన దగ్గర లేదు. అలాగే రాజకీయ ప్రస్థానం మన దగ్గర అస్సలు లేదు. రాజకీయంగా ఎదగలేకపోయాం, రాజకీయంగా ముందుకు వెళ్ళలేకపోయాం అనే అంశాల మీద తరచూ చర్చ జరుగుతూనే ఉంటుంది. ఆ చర్చలు నేను కూడా దాదాపు దశాబ్ద కాలంగా వింటూనే ఉన్నాను. ఇక విషయానికి వస్తే, ఏడు దశాబ్దాల కాలంలో మనం కోల్పోయినవి చాలా ఉన్నాయి. వాటన్నింటిని పక్కన పెడితే సామాజికంగా ఎందుకు ఎదలేక ఎదగలేకపోయాం, ఆర్థికంగా ఎదుగు ముందుకు లేక రాలేకపోయాం, రాజకీయ ప్రస్థానం అసలే లేకుండా ఎందుకు పోయిందనే అంశాల మీద దృష్టి సారిస్తే చాలా చిన్న చిన్న విషయాల్లోనే మనం గిరిగీసుకొని మనం కాదులే, మనకు కాదులే, మనం అంత గొప్పోళ్ళం కాదులే, మనకంత బలం లేదులే, మనం ఒకడి కింద పనిచేయడానికి మాత్రమే పుట్టామనుకున్న ధోరణిలో ప్రయాణం సాగించిన మాట వాస్తవం. ఈ ప్రయాణ పరంపరని అన్నా భయ్యా మీరు మేము ఒకటే అనుకున్న కొంతమంది వాడుకున్న మాట వాస్తవమే. ఈ వాడుకున్న క్రమంలో మన బలహీనతని, మన పేదరికాన్ని, మన అవగాహన లోపాన్ని, మనలో ఉన్న అవిద్యని కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ ఎదుగుదల కోసం, వాళ్ళ అవకాశాల కోసం మనల్ని బలిపశువులను చేసిన మాట వాస్తవం.
నేను ఆల్మోస్ట్ ఆల్ ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు తిరిగాను, పెద్దల్ని కలిశాను. ప్రతి ఒక్కరి ఆవేదన ఒకటే, ప్రతి ఒక్కరి కోరిక ఒకటే. మనం ఆర్థికంగా బలంగా ఉండాలి, మనం సామాజికంగా బలంగా ఉండాలి, మనలోంచి రాజకీయంగా ఎమ్మెల్యేలు ఉండాలి, ఎమ్మెల్సీలు ఉండాలి, ఎంపీలు ఉండాలి, రాజ్యాధికారంలో మన పాత్ర ఉండాలి, రాజకీయ నిర్ణయాల్లో మన పాత్ర ఉండాలని ఆకాంక్ష విపరీతంగా వినిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చిన్న పొరపాటు ఏంటంటే, అందరూ ఆకాంక్షలతోనే, ఆశయాలతోనే, ఆశలతోనే వదిలేశారు. కానీ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి యువతని సామాజికంగా ఎదగాలి, ఆర్థికంగా బలోపేతం కావాలి, తద్వారా రాజకీయంగా ప్రస్థానాలను మొదలుపెట్టాలనుకునే చాలామందిని ముందుకు తేలేకపోయారు. ఇది కూడా వాస్తవం, ఇది కూడా కొంత అంగీకరించాల్సిన అవసరం ఉంది. అలాగే రాష్ట్రంలో మన బిడ్డలకి ఏం జరిగినా కానీ మనం బలంగా ఎదుర్కోలేని పరిస్థితి, మనవి అనుకుంటున్న వర్గాలు మనకు సపోర్ట్ చేయకపోవడం, మనం బీసీలో ఉన్న బీసీ సంఘాలు మనకు సపోర్టింగ్గా రాకపోవడం, మనం దళితులతో మమేకమైన దళితులు కూడా మనకు సపోర్టింగ్ రాకపోవడం, మనం ఒకటికి పది సంఘాలు పెట్టుకున్నా కానీ పది సంఘాలు మమేకమై ఒక సమస్యను ఎదుర్కోవడానికి ముందుకు రాకపోవడం, అనైక్యత, లెక్కలేనితనం, నేను బాగుంటే చాలు, నేను రాజకీయ నాయకుడికి ఎదిగితే చాలు, నేను సంఘ నాయకుడికి ఎదిగితే చాలు, మా ప్రాంతం వాళ్ళకి ప్రాతినిధ్యం ఉంటే చాలు, ఒక్కోటి ప్రాంతానికి ప్రాతినిధ్యం లేకుండా చేయాలని విపరీత ధోరణులలో మనల్ని మనం నిర్వీర్యం చేసుకుంటా పోతున్నాం. మనం ఇంకోటికి తాకట్టు పెట్టేస్తున్నాం, మన బలాన్ని ఇంకోటికి అవకాశాలకి బలిపశువుగా చేసేస్తున్నాం అనేది కూడా వాస్తవమే. సరే, ఇంత చెప్తున్నావు ఏంట్రయ్యా నీ బాధ మీరు అడగచ్చు. ఎస్, నాది బాధే, నాది ఆవేదనే, నాది ఆక్రోశమే, నాది ఆక్రందనే. నేను ప్రతిసారి చెప్పినట్టు రక్షణ విషయంలో ఆయేషా మీరా హత్య కేసు దగ్గర నుంచి దాచేపల్లి మానభంగం కేసు వరకు మనకి వచ్చిన సపోర్ట్ ఇచ్చిన సంఘాలు ఏం లేవు, మనకు సపోర్ట్ వచ్చిన రాజకీయ పార్టీలు ఏం లేవు, మనం తెగించి రోడ్ల మీద కొట్ కొట్లాడిన సందర్భాలు లేవు. వాళ్ళకే వాళ్ళు భయపడిపోయి ఈ రాజకీయ నాయకులు, అగ్రవర్ణ నాయకులు, డబ్బున్న వాళ్ళ ప్రాబల్యంతో అక్కడికక్కడే మనస్సు చంపుకొని ముడుచుకొని తన జీవితాన్ని మళ్ళీ యథావిధిగా కొనసాగించాల్సిన పరిస్థితి ఉంది. దీన్ని చూసి ఆవేదన. దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం నుంచి మన వాళ్ళు ఆర్థికంగా, విద్యాపరంగా అభివృద్ధి చెందుతూ వచ్చి ఒక్కొక్క రాజకీయ పార్టీలకి పెట్టుబడిదారు కూడా వేసించే స్థాయికి ఆయా ప్రాంతాల్లో నాలుగు రకాల కులాలకి, నలభై రకాల వర్గాలకి నాయకులుగా పనిచేసేంత స్థాయిలో వచ్చినప్పటికీ మనల్ని రాజకీయంగా వాడుకోవడం తప్పితే మనకి ఎలాంటి అవకాశాలు ఇవ్వట్లేదని ఆవేదన ఒకటి ఉంది. ఇలా దీనికి కారణం ఆ ఒక్క నాయకుడు ఎదగడం. ఉత్సాహం ఉన్న, చేసే శక్తి ఉన్న వాళ్ళని ముందుకు తీసుకురాకపోవడం, మన మీద మనమే రాజకీయాలు చేసుకోవడం అనేది ప్రధాన కారణం అని నేను నమ్ముతున్నాను. ఈ కారణాలన్నీ పక్కన పెడితే, మిగతా వాళ్ళని నిందించడం ఆపేస్తే, మనం ఏం చేయాలన్న ఆలోచన మనకి మైండ్లోకి వస్తే, ఆ ప్రణాళిక ప్రకారం మనం ముందుకెళ్ళగలిగితే రాబోయే దశాబ్ద కాలంలో రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా మన బిడ్డలు కూడా ఒక స్థాయికి వస్తారనే ఒక చిన్న ఆలోచన నాతోటి మిత్రులు, తమ్ముళ్ళు, బంధువర్గం వీళ్ళందరూ నేను చేసిన ఆలోచనకి ఊతమివ్వడానికి సిద్ధమైన కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఔత్సాహికులైనటువంటి యువకుల్ని పారిశ్రామిక రంగ బాట పట్టించే విధంగా, రాజకీయంగా ఉత్సాహంగా ఉన్న యువకుల్ని రాజకీయ నాయకుల్ని తయారు చేసే దానిలో భాగంగా ఇలా వినూత్నమైనటువంటి ఈ యావత్ జాతికి బూస్టింగ్ ఇచ్చే విధంగా కొన్ని కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు చేపట్టడానికి ఒక ప్రణాళికను రూపొందిస్తున్నాం. ఈ ప్రణాళికలను రూపొందించి జిల్లాల వారీగా కొంతమంది యువకుల్ని తీసుకొని వాళ్ళకి ఏమి చేస్తే నువ్వు పారిశ్రామికవేత్త అవుతావు, ఏమి చేస్తే నువ్వు రాజకీయ నాయకుడు అవుతావు, నువ్వు ఎలా ఉంటే నీ సామాజికంగా నీ ఉనికి పెరుగుతుంది, ఏమి చేస్తే నలుగురికి సహాయపడే విధంగా తయారవుతావు, ఏమి చేస్తే నీ సలహాలతోటి సమాజం నడుస్తుంది అనే విషయాల మీద వాళ్ళకి కూలశం కూలంకుషంగా తర్ఫీదుని ఇవ్వడం ద్వారా నిరంతరం వాళ్ళకి ఈ సంస్థ ద్వారా అండదండగా ఉండడం ద్వారా ఆర్థికంగా బలోపేతం చేయడం ద్వారా దూదేకుల జాతిలో కొత్త ఒరవడిని సృష్టించడానికి మేము సిద్ధమవుతున్నాం. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరైతే మాతో కలవగలరో వాళ్ళంతా రావచ్చు, వాళ్ళంతా మాతో కలవచ్చు. ఇక్కడ నాయకులు ఎవరు ఉండరు, ఇక్కడ సేవకులు మాత్రమే ఉంటారు, ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్స్ మాత్రమే ఉంటారు. రాజకీయంగా, సామాజికంగా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని మొ ఇప్పుడు ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి చాలామంది చాలామంది ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేయబడి చేయడం జరుగుతుంది. కాబట్టి మన జాతిని ముందుకు తీసుకెళ్ళడానికి, మన జాతిని సమాజంలో ఉన్నతంగా నిలబెట్టడానికి మేము చేసే ఈ చిరు ప్రయత్నాన్ని అందరూ ఆశీ ఆశీర్వదిస్తారని ఆశిస్తూ మీ హన్నుబాయ్.